మానవ వనరుల కొరత వ్యవసాయ రంగంపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. సమయానికి కూలీలు లభించక రైతులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. పెరిగిన కూలీ ధరలు కర్షకుల పెట్టుబడి ఖర్చుల్ని పెంచేస్తున్నాయి. ఈ సమస్యను అధిగమించి సేద్యం సజావుగా సాగిపోవాలంటే వ్యవసాయంలో యాంత్రీకరణ ఉత్తమ మార్గం. వ్యవసాయంలో వివిధ రకాల పనులకు అనేక రకాల ఆధునిక యంత్రాలు అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా పంటల పిచికారీకి వ్యవసాయ డ్రోన్లు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇంతకుముందు మనుషులతో ఒకరోజు అయ్యే పని ఇప్పుడు డ్రోన్లతో ఒక్క గంటలోనే పూర్తవుతోంది. అది కూడా సమర్థవంతంగా. రైతులకు ఎంతో ఉపయోగకరమైన ఈ డ్రోన్ టెక్నాలజీపై కర్షక మిత్రులందరికీ అవగాహన కల్పించాలని సంకల్పించింది raitunestham foundation. ఇందులో భాగంగా వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం, తద్వారా కలిగే ప్రయోజనాలను క్షేత్రస్థాయిలో వివరిస్తోంది. ఈ క్రమంలో గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొర్నెపాడులోని raitunestham foundation ని సందర్శించిన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం B R polytechnic of agriculture విద్యార్థులకు డ్రోన్ టెక్నాలజీపై సమగ్ర అవగాహన కల్పించింది. డ్రోన్ టెక్నాలజీ, పంటల పిచికారీ, ఆపరేట్ చేసే విధానం తదితర అంశాలను డ్రోన్ పైలట్ గోపీనాథ్ విద్యార్థులకు వివరించారు. కార్యక్రమంలో బీఆర్ పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్ కళాశాల సిబ్బంది M Praveen Naidu, C H Narendra, N Akhileswari మరియు raitunestham foundation సీఈఓ సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చి మీరు raitunestham foundation సందర్శించడం జరిగింది. దానిలో భాగంగా గోశాల, వర్మీ కంపోస్ట్ బెడ్స్, అలానే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ గానుగా, వివిధ రకాల ఎరువులు తయారు చేసేటువంటి యూనిట్స్, అలానే కషాయాలు తయారు చేసేటువంటి యూనిట్స్, అలానే ఫైవ్ లేయర్ ఫామ్, ఇవన్నీ కూడా సందర్శించడం జరిగింది. తర్వాత మన ఫీల్డ్ కూడా సందర్శించడం జరిగింది. తర్వాత డ్రోన్ ని మీరు అందరూ సందర్శించడం జరిగింది. అది ఎలా పిచికారీ చేస్తున్నది పంటలకి, ఇవన్నీ కూడా గోపీనాథ్ గారు ఈ డ్రోన్ టెక్నాలజీ గురించి మీకు వివరంగా చెబుతారు.
దాని యొక్క విశిష్టత, దాని యొక్క ఉపయోగాలను గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
రెండు అగ్రికల్చర్ డ్రోన్స్. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మెయిన్ ఇది లైసెన్స్, ఇది అప్డేట్ వర్షన్, ఇది ఇది ఏంటంటే ఓల్డ్ వర్షన్. సేమ్ పార్ట్స్ ఉంటాయి, కాకపోతే ఒక ఎఫ్సి అనేది మారిద్ది. ఒక ఎఫ్సి అంటే లాన్ ఉంటుంది, ఫ్లైట్ కంట్రోల్ అనేది అదొక్కటే మారిద్ది. ఆ ఏది మారిద్దో కూడా చూపిస్తుంది. ఆ డ్రోన్లో పార్ట్స్ ఇవి, మన బయట కానొచ్చే పార్ట్స్ ఇవి. ఆర్మ్స్ అంటే ఇవి, ఇది ఆర్మ్ రాడ్ అంటాం, ఇక్కడ నుంచి ఇక్కడికి. తర్వాత సింగిల్ జీపీఎస్, మెయిన్ జీపీఎస్ అంటాం. ట్యాన్ జీపీఎస్ ఉంటుంది, నార్మల్ మెయిన్ జీపీఎస్ ఉంటుంది. ఇది మన మెయిన్ జీపీఎస్. తర్వాత ట్యాంకీ, ట్యాంకీ తెలుసు కదా. ఇది బేస్ శాండ్. తర్వాత ఎల్ఈడి మెయిన్ మనకి ఇది, ఇది ఎల్ఈడి మెయిన్ అది. తర్వాత ప్రొపెల్లర్స్, తర్వాత మోటార్, దాని కింద ఉండేది మోటార్. చాన్ జీపీఎస్ అని చెప్పా కదా, సెకండ్ జీపీఎస్ అది. తర్వాత స్ప్రేయింగ్ బార్స్ ఇవి. ఇవి ఏంటంటే మనకు బయట కానొచ్చే పార్ట్స్ ఇవి. ఇవి పార్ట్స్ వాటిల్లో ఈ లాక్స్ ఉంటాయి కదా, వాటికి పైప్స్ కనెక్ట్ అయ్యేవి, ప్లస్ నాజిల్ బార్స్ మన మెయిన్. తర్వాత సెట్, ఇది అనేది రిసీవర్. రిసీవర్ అనేది లాన్ ఉంటుంది. రిసీవర్కి ఇది ఉంది కదా, రిమోట్కి బైండింగ్ అనేది ఉంటుంది. అంటే దీ ఇప్పుడు మనం ఇస్తాం కదా కంట్రోల్స్, ఆ కంట్రోల్ ఇది తీసుకొని ఇది ఎఫ్సికి ఇచ్చింది. ఎఫ్సికి ఇచ్చినప్పుడు అది ఎడ వెళ్ళాలి, మనం చెప్పిన డైరెక్షన్లో ఫాలో అవుతుంది. ఇది హెచ్ ట్వెల్వ్ ఓల్డ్ వర్షన్, ఇది old version. M K H M K fifteen అనేది అప్డేట్ వర్షన్. ఇందాక దానికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటి? ఎల్ఈడి ఇక్కడ పర్టికులర్గా ఎల్ఈడి అని ఎందుకు ఇచ్చారు? ఎల్ఈడిలో కూడా కలర్స్ ఉంటాయి. ఎల్ఈడి లైట్ వచ్చింది కదా, దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. గ్రీన్, ఆరెంజ్, రెడ్. ఓకేనా? గ్రీన్ అంటే గుడ్ అని, రెడీ టు ఫ్లై. ఆరెంజ్ అంటే ఫస్ట్ లెవెల్ వచ్చేసినట్టు, అంటే వోల్టేజ్ తగ్గిపోతుంది. సెకండ్ లెవెల్ వచ్చింది రెడ్, డేంజర్, థర్టీ సెకండ్స్లో మనం ల్యాండ్ చేసుకోవాలి.
క్షేత్రస్థాయి సందర్శనలో భాగంగా raitunestham ఫౌండేషన్లో ఏర్పాటు చేసిన గోశాల, వర్మికంపోస్ట్ యూనిట్, ఘన జీవామృతం తయారీ విధానం, ఎద్దుగానుగతో నూనె తీసే ప్రక్రియ మరియు బహుళ అంచెల సాగు విధానం తదితర ఆహార ఉత్పత్తి యూనిట్లను విద్యార్థులు ప్రత్యక్షంగా పరిశీలించారు. వాటి నిర్వహణ మెళకువలు తెలుసుకున్నారు. raitunestham ఫౌండేషన్ని సందర్శించి వ్యవసాయం మరియు అనుబంధ రంగాల గురించి అనేక విషయాలు నేర్చుకున్నామని విద్యార్థులు తెలిపారు. ముఖ్యంగా వ్యవసాయంలో డ్రోన్ వినియోగం గురించి తెలుసుకున్నామని పేర్కొన్నారు.
నమస్తే సార్.
నమస్కారం
నమస్తే సార్, మీరు అంటే ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఏ కాలేజ్ తరఫున ఇక్కడికి ఈరోజు raitunestham foundation విజిట్ చేశారు?
సార్. నా పేరు ప్రవీణ్ నాయుడు, తిన్న నా కొలిక్, తిని పేరు నరేంద్ర.
ఆహా
నేను బిఆర్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ అనే కాలేజ్ నుంచి రావడం జరిగింది సార్. అందులో నేను ఒక ఫ్యాకల్టీ మెంబర్ని.
ఆహా
అది నర్సీపట్నం The Anakapalli district నర్సీపట్నంలో ఉంది సార్.
ఆహా
అండ్ మాకు ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది సార్, అది గుంటూరులోనే ఉంది. అది కూడా బిఆర్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్.
ఆహా ఓకే. అంటే ఏ ప్రోగ్రామ్ కింద మీరు అంటే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు, అంటే స్టూడెంట్స్ని తీసుకుని?
ఇది జనరల్గా మాది agriculture polytechnic polytechnic college sir. మేము పాలిటెక్నిక్ స్టూడెంట్స్కి ఎడ్యుకేషనల్ టూర్ అనే కాన్సెప్ట్ మీద ఇక్కడ రావడం జరిగింది సార్.
ఆహా
మూడు రోజుల టూర్లో భాగంగా ఫస్ట్ డే మేము తులసి సీడ్స్ని సందర్శించాం నిన్న. ఈ రోజు రైతు నేస్తాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. రైతు నేస్తం దగ్గరకు వస్తే మనకి organic farming organic farming importance ఏంటంటే పిల్లలకి తెలియజేయడం కోసం తీసుకురావడం జరిగింది సార్.
అంటే అండి ఇలాంటి ఫీల్డ్ విజిట్స్ అంటే ఏర్పాటు చేయడం వల్ల అంటే పిల్లల్లో అంటే ఎటువంటి డెవలప్మెంట్ ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది సార్. ఎందుకంటే పిల్లలు బుక్లో ఉండే నాలెడ్జ్ని బుక్లో ఉన్న చదివేసి ఎగ్జామ్ మీద రాసే వరకు ఉంటుంది సార్. లైవ్లో చూస్తే పిల్లలకంటూ ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్, ప్రాక్టికల్గా మన లైవ్లో చూసిన దానికి బుక్ మీద ఉన్నదానికి తేడా ఏంటి, మనం లైవ్లో పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తారు కదా సార్ పిల్లలు.
అవును,
దానివల్ల దాని వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ అవుతుంది. ఫ్యూచర్లో వాళ్ళు ఏవైనా ఇటువంటివి చూసి ఎంటర్ప్రెన్యూర్ అవ్వడానికి కానీ, లేకపోతే ఇంకా ముందు ముందుకి ఇటువంటి ఎలా తీసుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచన అనేది పిల్లలు కలుస్తా కలుగుతుంది కదా సార్. దానికోసమే మేము ఇటువంటి టూర్ని కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. దీనికోసం మా కరస్పాండెంట్ సార్ ప్రతి year Guntur three days tour తర్వాత మాకు నైరా వ్యవసాయ కళాశాల కూడా పిల్లలకి ఒక మోటివేషన్ కింద అగ్రిసెట్ సీట్ని ఎలా సంపాదించాలి, ఎలా గెయిన్ చేయాలి అనే ఒక మోటివేషన్ కింద ఉంటుంది కాబట్టి ఆ కాలేజీ పిల్లల్ని తీసుకు ప్రతి సంవత్సరం తీసుకెళ్ళడం అనేది కూడా జరుగుతుంది సార్.
ఇలాంటి ఆహా ఓకే. అంటే ఇప్పుడు అంటే ఎంతమంది స్టూడెంట్స్ తోటి మీరు ఇక్కడికి విజిట్ చేశారు?
మేము ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు sir. Fifty members students రావడం జరిగింది sir.
Okay, three days trip.
Three days sir.
అంటే ఈరోజు raitunestham foundation నుంచి అంటే పిల్లలకి ఏమి తెలియచేద్దాం అనే ఉద్దేశంతో వచ్చారు. ఇక్కడికి వచ్చినాక మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు present agriculture chemical fertilizers, chemical అంతా కెమికల్ బేస్డ్ ఫార్మింగ్ అయిపోయింది సార్. పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ ఇటు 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 యూజెస్ యూజెస్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నాం. వీళ్ళ పిల్ల పిల్లల బుక్లో కూడా మా అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కదా సార్. ఈ ఈ పాలిటెక్నిక్ భాగంలో కూడా వీళ్ళకి organic farming, natural farming అనే కోర్స్ ఏమి లేదు సార్. వీళ్ళకి ఓన్లీ కెమికల్ ఎక్సిక్యూ ఒక చిన్న కాన్సెప్ట్గా ఉంటుంది అగ్రానమీలో.
ఎక్స్క్లూజివ్గా లేదు ఉంది కానీ
అంతగా పెద్ద పెద్దగా ఏం మ్యాటర్ అనేది ఉండదు. ఒక కాన్సెప్ట్ వాళ్ళకి organic farming అంటే ఏంటో తెలుసు, బట్ చాప్టర్ లాగా ఉంది.
ఒక చాప్టర్ లాగా ఉంది కానీ
కాకపోతే దాని సెపరేట్ కోర్స్ ఉంటుంది. డిప్లొమా organic farming అనేది సెపరేట్ కోర్స్ ఉంది. బట్ మాకు మా పిల్లలకు మాత్రం ఒక చాప్టర్ లాగే ఉంది అది. దాని బా దానికోసం ప్రత్యేకంగా organic farming అంటే ఏంటి, దాని మీద ఒక అవేర్నెస్ పిల్లలకి తీసుకురావాలి, దాని ఇంపార్టెన్స్ తెలియాలని అనే భాగంలో దీనిగానే మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఉన్న సాంబశివరావు గారు, మాకు సిఇఓ గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సార్. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ మమ్మల్ని గోశాలకు తీసుకెళ్లారు. అక్కడ ఆయన నాలుగు రకాల బ్రీడ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ బ్రీడ్స్ని చూపించడం, దాంతో వచ్చే ప్రొడక్ట్ బై ప్రొడక్ట్స్ అయిన పేడ, యూరిన్, కౌ యూరిన్ ఇటువంటివి యూజ్ చేసి చేసే ఎరువులను, పురుగు మందులను ఏ విధంగా తయారు చేస్తారు, అగ్నాస్త్ర, బ్రహ్మాస్త్ర ఇటువంటివి, ఘన జీవామృతం, జీవామృతం అనే పెరుగుదలతో పెరుగుదలను మొక్క పెరుగుదలను ప్రోత్సహించే వాటి గురించి మాకు చూపించడం జరిగింది సార్. ఇటువంటివన్నీ మా పిల్లలు బాగా హెల్ప్ అవుతాయని మేము అనుకుంటున్నాం సార్.
ఇంకా ఏం తెలుసుకున్నారు అంటే ఇక్కడ ఫౌండేషన్లో మీరు ఏమి పరిశీలించారు?
ఇంకా ఇంకా బాగా చెప్పుకోదగింది ఏంటంటే వేరుశనగతో ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ నేచురల్గా ఎలా చేస్తారు, ఎంత ఇప్పుడు కట్టిగానుగతో పిల్లలు ఇటువంటిది ఎప్పుడూ చూసి ఉంటారు సార్.
అంటే కట్టిగానుగా
నాకు తెలిసి ఇప్పుడు ఇప్పుడు కట్టిగానుగలు అనేవి అంతరించిపోయాయి. అందరూ ప్యాకెట్లో లేదా డ్రమ్ముల్లో దొరికే ఏదైతే ప్లాస్టిక్ డ్రమ్ముల్లో దొరికే ఆయిల్స్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇటువంటి వాటిలో పిల్లలు చూస్తే న్యాచురల్ మెథడ్లో ఓకే కంపేర్ చేస్తే ప్యాకెట్కి దీనికి ఏంటి తేడా, ఎందుకు దీని ఖర్చు ఎక్కువ అవుతుంది, దాని ఖర్చు తక్కువ అవుతుంది, ఇటువంటివన్నీ సాంబశివరావు గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
న్యాచురల్ మెథడ్స్లో
ఇది పిల్లలు దాన్ని కూడా ఎంజాయ్ చేశారు, బాగా అర్థం చేసుకున్నారు, వాటి ఇంపార్టెన్స్ ఏవో గ్రహించగలిగారు.
అంటే ప్రధానంగా అంటే దేని మీద మీకు అవేర్నెస్ అనేది ఎక్కువ ఇచ్చారు?
ప్రధానంగా ఈరోజు వచ్చేసరికండి మాకు ఇవి అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్లో భాగంగా డ్రోన్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు సార్. యాక్చువల్ ఓకే అగ్రికల్చర్లో డ్రోన్ ఇంపార్టెన్స్ ఏంటి, డ్రోన్ ఏ విధంగా రన్ చేయొచ్చు, పిల్లల చేత కూడా చేసి చూపించడం జరిగింది సార్.
అగ్రి డ్రోన్స్ గురించి. ఓకే ఓకే,
అది పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మా కరస్పాండెంట్ సార్, మా డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా రీసెంట్గా మా కాలేజ్కి ఒక డ్రోన్ కొంటాము, పిల్లలకి డ్రోన్ డ్రోన్ తాలూకా ఇదేంటో చూపించండి, దాన్ని ఎలా రన్ చేయాలో చూపించండి, దానికి దాని మీద ఒక అవేర్నెస్ కల్పించండి అని చెప్పడం జరిగింది సార్. అది మాకు ఇక్కడే చూ ఇక్కడే మాకు తెలియజే మీ అదే రైతు నేస్తంలో తెలుసుకోవడం అనేది చాలా ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
సో ఇక్కడ మీకు కవర్ అయ్యింది, తెలుసుకోగలిగారు. ఓకే, అంటే మీకు అంటే ఇక్కడ ఇంకా సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇక్కడ సదుపాయం ఫుడ్ అనే ఫుడ్ వచ్చేసరికి చాలా టేస్టీగా ఉంది సార్. ఫుడ్ చాలా బాగుండరు, ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో ప్రొడక్ట్స్ని ఇక్కడ కల్టివేట్ చేసి మేము చూసాము. అక్కడి నుంచే తీసుకొచ్చి మాకంటే కళ్ళు ఎదురుగానే వండి పెట్టడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది సార్. పిల్లలందరికీ మంచిగా సదుపాయం చేశారు.
ఓకే సార్, అంటే మీరు ఇలానే ఫీల్డ్ ట్రిప్స్ అరేంజ్ చేసుకుని ఎవ్రీ ఇయర్ కూడా ఇలా రైతు నేస్తం ఫౌండేషన్కి వచ్చి నెక్స్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా మంచి పరిజ్ఞానాన్ని అందించాలని కోరుకుంటున్నాము.
తప్పకుండా సార్.
అలానే ఇప్పుడు ఈ స్టూడెంట్స్ని తీసుకొచ్చి వారికి ఇట్లాంటి అవకాశాన్ని మీరు కల్పించినందుకు మీకు thank you.
Thank you sir. ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసింది సార్. మేము ఈ raitunestham foundation చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన పద్మశ్రీ గ్రహీత డాక్టర్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను sir.
Thank you.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.